ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి రెండు వేల ఇరవై ఐదు జులై పది గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు Mithuna rasi వారికి అనేక శుభ ఫలితాలు రానున్నాయి. కోరికలు నెరవేరి బద్ధకం తగ్గుతుంది. ఇతరుల సలహాలు వినడం, విషయాలు సులభంగా అర్థం చేసుకోవడం వల్ల మంచినే జరుగుతుంది. పుస్తకాలు చదివి కొత్త విషయాలు నేర్చుకుంటారు. డబ్బు విషయాల్లో జాగ్రత్తగా ఉండి ఖర్చుల్ని నియంత్రిస్తారు. గతంలో కోల్పోయినవి తిరిగి పొందే అవకాశం ఉంది. సమయస్ఫూర్తితో మాట్లాడడం వల్ల గౌరవం లభిస్తుంది. ఓర్పు సహనంతో వ్యవహరిస్తే శత్రువులు సైతం మిత్రులవుతారు. కొత్త ఉద్యోగ వ్యాపార అవకాశాలు వస్తాయి. కుటుంబంలో అనురాగం పెరుగుతుంది. విద్యార్థులకి విజయాలు, స్త్రీలకు సమస్యల నుంచి విముక్తి కనిపిస్తుంది. వ్యాపారస్తులకి భారీ నష్టాల భర్తీ లాభాలు కలుగుతాయి. ఇక Mithuna rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీరామ రక్ష స్తోత్రం పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.